మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గోపాలయ్య గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
దీర్ఘాయుష్మాన్ భవ శిరీష.
గురుగారు, ముఖ్యంగా మరి జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? అలాగే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారండి?
చూడమ్మా, సింహరాశి అధిపతి సూర్యుడు అని అందరికీ తెలిసిందే. ఈ సూర్యుడు ఇప్పుడు వచ్చేసి మకర రాశిలో ఉన్నాడు. జనవరిలో మకరం అంటే 15వ తారీఖు మకరంలోకి వస్తాడు. 15 జనవరి వరకు ధనుసు రాశిలో ఉండి పంచమంలో ఉన్నాడు. తర్వాత 6వ ఇంటికి వస్తున్నాడు. 15 జనవరి వరకు ఈ రాశి వాళ్ళకి అన్నీ మంచి జరుగుతాయి. 5వ ఇంట్లో సూర్యుడు ఉండడం వల్ల తెలివితేటలు బాగా వాడతారు, మంచి జ్ఞానాన్ని సంపాదించుకుంటారు, ఉత్సాహంగా ఉల్లాసంగా అన్నీ ఎంజాయ్ చేస్తారు, బ్రహ్మాండంగా ఉంది. కానీ 16 జనవరి నుంచి 6వ ఇంట్లోకి మకరంలోకి సూర్యుడు రావడం వల్ల వీళ్ళకి 6వ ఇల్లు మంచిది కాదు. అంటే ఆరోగ్యపరంగా కానీ, రుణ ఒత్తిడి కానీ, అనేక రకాల చిన్న చిన్న సమస్యలతో ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం తీవ్రంగా, సారీ అష్టమ శని ప్రభావం తీవ్రంగా ఉంది. మరి సూర్యుడికి శనికి అస్సలు పడదు కాబట్టి ఒక చూపు ఎక్కువ చూస్తాడు. పాకిస్తాన్ గూఢచారి దొరికితే మనం ఏం చేస్తాం? అదే వేరే కంట్రీ దొరికితే పోనీ మాట్లాడి వదిలేస్తాం. కానీ పాకిస్తాన్ వదిలిపెట్టంగా వాడు మనల్ని వదిలిపెడతాడా? అట్లా ఉంటుంది అనమాట వీళ్ళిద్దరి మధ్య, వేసి కొడతాడు. అందుకే ఈ సింహరాశి వాళ్ళు రోజు కూడా చక్కగా ఆదిత్య హృదయం చదువుకొని తమ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బాగా పెంచుకోవాలి. 15 జనవరి తర్వాత సూర్యుడు కూడా సహకరించడు. అంతవరకు జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న, సింహరాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
వీళ్ళకి చదువుకి అధిపతి బుధుడు. బుధుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే పంచమంలోకి వచ్చి జనవరిలో కొంతకాలం వరకే చదువులో ఉత్తీర్ణత ఇస్తున్నాడు బాగా. వీళ్ళు ఏం చేయాలంటే బుధుడు పంచమంలో ఉన్నంత వరకు అంటే ఒక 15th జనవరి వరకు అట్లా చాలా బాగా కష్టపడాలి. కష్టపడితే వీళ్ళకు చదువు అంతా ప్యాకేజ్ అయిపోతుంది. ఎందుకంటే మెయిన్ ఎగ్జామ్ కూడా చాలా దగ్గర ఉంది కాబట్టి తొందరగా ఇప్పుడు చదువు పెట్టుకోవడం మంచిది. తర్వాత వచ్చే రోజుల్లో బుధుడు చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ పెట్టనీయడు, అనేక అడ్డంకులు ఆటంకాలు సృష్టిస్తాడు. కాబట్టి చదువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చదువు ద్వితీయ స్థానం, అందులోనే ధనస్థానం కూడా. నువ్వు అన్నావు ఆర్థికంగా కూడా 15 జనవరి వరకు ఎంత సంపాదించుకుంటో సంపాదించుకోవచ్చు. 15 తర్వాత ఏం చేయాలి? నీ బాధ్యత ఇంకోళ్ళకి అప్పగిస్తే వాళ్ళు సంపాదించి పెడతారు. నీవు వాళ్ళ కూర్చొని మాట్లాడితే ఏది కాదు, అది చూసుకోవాలి.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరికైతే సంతానం లేదు, సంతానం లేకుండా బాధపడుతుంటారు కదా, సో ముఖ్యంగా మరి ఈ సింహరాశి వారికి సంతాన యోగం ఉందంటారా?
ఈ జనవరి నెల సంతానాధిపతి గురువు. వీళ్ళకి ఈ గురువు మేలు అన్నమాట, మేలు గ్రహం కాబట్టి 11వ ఇంట్లో ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి గురువు మంచి సంతాన యోగాన్ని ఇస్తాడు. కొడుకులు మగపిల్లలు పుడతారు. అలాగే ఈ జాతకంలో ఎట్లా ఉంటుందంటే వీళ్ళు చాలా తెలివిగా, ఈ గురువు ఉండడం వల్ల చాలా తెలివిగా ఏ పని చేసినా కరెక్ట్గా చేస్తారు. ముఖ్యంగా ప్రయాణాలు కూడా పంచమ స్థానమే కాబట్టి వీళ్ళ పిల్లలు ప్రయాణ స్థానం కూడా చాలా అనుకూలమైన ప్రయాణాలు చేస్తారు. పెద్దవాళ్ళు కాలేజీకి వెళ్ళాలి, చేరాలి, కొత్తగా ఏదైనా ఇన్స్టిట్యూషన్లో వెళ్ళాలి విదేశాల కన్నా కూడా ఆ సీటు రావడం కానీ, ఆ కాలేజీలో ప్లేస్ రావడం కానీ అన్నిటికీ గురువే అధిపతి. కాబట్టి గురువు బ్రహ్మాండంగా ఉన్నాడు వీళ్ళకి, సింహరాశి వాళ్ళకి.
గురుగారు, మరి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగం ఏదైనా మార్చాలి అనే ఆలోచన ఉన్న వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారు?
సింహరాశికి ఉద్యోగం ఇచ్చేవారు ఎవరు? శుక్రుడు. శుక్రుడు వీళ్ళకి 6వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగానికి అధిపతి శుక్రుడు 6వ ఇంట్లో ఉండకూడదు. అతను 15వ తారీఖు తర్వాత జనవరి ఎప్పుడైతే కుంభరాశిలోకి వెళ్తారో అప్పుడు వీళ్ళకి మంచిది. అంటే మొదటి 2 వారాలు కొంచెం కఠినంగా ఉంటాయి. ఇటు సూర్యుడు బాగాలేకపోవటము, లేదా అక్కడ శని, అష్టమ శని, శుక్రుడు 6th హౌస్లో ఉండి కొంచెం ఇబ్బంది పెడతారు. కానీ 15 తర్వాత జనవరి తర్వాత ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, పై అధికారుల ప్రశంసలు, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. అలాగే కొత్త కొత్త ఉద్యోగంలో అవకాశాలు మధ్య బాగా వస్తాయి. అలాగే ఇంటర్వ్యూలన్నీ సక్సెస్ అవుతాయి. ఉద్యోగం లేని నిరుద్యోగులు కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరైతే గత సంవత్సరం నుంచి వివాహాల కోసం ప్రయత్నిస్తున్నారో ప్రేమికులైనా సరే ఈ మాసంలో ఎలా ఉంటుందంటారు?
వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఎక్కడ కొట్టాడు ఈయన? ఏలినాటి శని. అందరూ అంటారు ఈ అష్టమ శని, ఏలినాటి శని మాకు ఏం చేస్తుంది అని ప్రతి రాశి వాళ్ళు అడగాలి. ఎందుకంటే మేషరాశికి ఉద్యోగం, వ్యాపారం, వృషభ రాశికి అదృష్టం, మిథున రాశి వాళ్ళకి అట్లా ఒక్కొక్క రాశికి మెయిన్ రీజన్ ఇస్తుంటాడు ఆయన శని. ఈ శుక్రుడి దగ్గర ఈ సింహరాశి వాళ్ళకి ఏమైంది, దేనికి అధిపతి అయినా అంటే భార్యాభర్తల మధ్య గొడవలు. అష్టమంలో ఉండి భార్యాభర్తల మధ్య గొడవలు, విడిపోవటాలు, దూరమైపోవటాలు, మిస్అండర్స్టాండింగ్ విపరీతంగా ఉంటుంది. ఎంతకంటే తెగిస్తారు ఈ టైంలో. ఇద్దరు సై అంటే సై అంటారు. అనవసరంగా లాయర్ నోటీసులు వెళ్ళిపోతుంది, అన్ని గొడవలు అయిపోతాయి. ఇవన్నీ ఈ సీజన్ అన్నమాట వీళ్ళకి. అందుకే సప్తమంలోకి శని, సప్తమాధిపతి శని అష్టమంలో ఉండి భార్యాభర్తల మధ్య విచ్ఛిన్నాన్ని చూపిస్తున్నాడు. ఎక్కడా కూడా ఎంత మంచి భార్యాభర్తలైనా సరే ఏదో రకంగా మానసికంగా కొట్టుకోవటం, తిట్టుకోవటం. ప్రేమికులైతే అసలు దండం పెట్టి తూర్పు దండం పెట్టడం మంచిది. ఇప్పట్లో అసలు మాట వద్దు, ఏది వద్దు. అలాగే దూరంగా ఉన్న భార్యాభర్తల్ని కలుపుదామని ట్రై చేసామనుకో, మధ్యలో నువ్వు అయిపోతావు, వాళ్ళిద్దరు కలిసి నిన్నే కొడతారు. కాబట్టి ఆ జోలి కూడా మనం వెళ్ళకూడదు. కాబట్టి వీళ్ళకి వైవాహిక జీవితానికి సూర్యుడి యొక్క రాశికి చాలా కఠినంగా ఉంది. ఖచ్చితంగా మంచి పరిహారాలు ఉంటాయి, చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
గురుగారు, మరి ముఖ్యంగా సింహరాశి వారు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, మనం కొత్త వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ మాసంలో వీరు చేయొచ్చు అంటారా?
వీళ్ళ వ్యాపారానికి అధిపతి ఈ యొక్క రాశికి బుధుడు అనమాట. బుధుడు వచ్చేసి వీళ్ళకి ఏంటంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో కనిపిస్తున్నాడు. జనవరి 15 వరకు మంచి వ్యాపారంలో లావాదేవీలు జరుగుతాయి, మంచి లాభాలు స్వీకరిస్తారు. 15 జనవరి తర్వాత బుధుడు ఎప్పుడైతే మకర రాశిలోకి వెళ్తే అంత ఉపయోగం ఉండదన్నమాట వీళ్ళకి. ధన స్థానం కానీ వ్యాపార స్థానం కానీ దెబ్బతింటుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా 15 జనవరి తర్వాత తమ టైం ఎలా ఉందో ఒకసారి మంచి పండితుల్ని కనుక్కొని చేస్తే మంచిది.
గురుగారు, మనం ముఖ్యంగా గృహయోగం, వాహన యోగం ఉందంటారా?
ఈ రాశికి చతుర్థాధిపతి కుజుడు బ్రహ్మాండంగా ఉండడం వల్ల వీళ్ళకి జనవరి 15th తర్వాత గృహయోగం బాగుంది. అలాగే అనుకున్న లావాదేవీలు బ్రహ్మాండంగా జరుగుతాయి. తల్లి ఆశీస్సులు బాగుంటుంది. పొలాలు కొనాలన్నా, భూములు కొనాలన్నా, ఏది చేయాలన్నా చాలా అనుకూలత 15th తర్వాత బాగుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ రోజుల్లో దూర ప్రయాణాలు చేయాలంటే చాలా మంది భయపడుతున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ మాసంలో ఈ సింహరాశి వారు చేయొచ్చంట దూర ప్రయాణాలు?
సింహరాశి వాళ్ళకి అమోఘంగా ఉంది. ఎటువంటి పరిస్థితులు కూడా ఏదైనా వెళ్ళాల్సిన ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయినా కూడా వెంటనే మరో ఫ్లైట్లో ఎక్కి వెళ్ళిపోతారు. అటువంటి అవకాశాలు వస్తాయి వీళ్ళకి. ప్రయాణాలు చాలా సుఖవంతంగా ఉంటాయి. అలాగే అనుకూలత ఉంటుంది. ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు ఏమీ ఉండవు.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు మరి?
వీళ్ళకి ఆరోగ్యానికి అధిపతి శని అష్టమంలో ఉండి నానా కష్టాలు పెట్టాడు. అనారోగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది సింహరాశి వాళ్ళకి. కాబట్టి మెయిన్గా వాళ్ళకి ఏంటంటే శని ఎట్లా కొడతాడో తెలుసా అండి మీకు? స్పాండిలైసిస్, మోకాళ్ళ నొప్పులు, అన్నీ ఇది మన వెన్ను నొప్పి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఈ శని ఇప్పుడు అష్టమంలో ఉండి అలా చేస్తుంటాడు సింహరాశి వాళ్ళని.
ముఖ్యంగా మరి రైతులకు ఎలా ఉందంటారు?
సింహరాశిలో రైతులకి అంతా కూడాను చాలా అనుకూలత ఉంది. మంచి దిగుబడి వస్తుంది. చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే సంక్రాంతి పండుగని మంచి దిగుబడి వల్ల చాలా అద్భుతంగా చేసుకుంటారు.
గురుగారు, మరి మొత్తం మీద ఈ మాసం అంతా అనుకూలంగా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు?
ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే తమ బలం పెంచుకోవడానికి ఆదిత్య హృదయం చదవాలి, సూర్య అష్టకాన్ని చదవాలి. అలాగే ఆదివారం నాడు కొన్ని నియమాలు పాటిస్తే వీళ్ళకి చాలా మంచిది.
గురుగారు, మొత్తం మీద ఈ జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.